మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని కేశవాపూర్ గ్రామంలో స్వామి వివేకానంద పుట్టినరోజున కేశవాపూర్ చౌరస్తాలో ఘట్టం మాధవరెడ్డి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చేతుల మీదుగా స్వామి వివేకానంద ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మూడుచింతలపల్లి ఎంపీపీ హారిక మురళి గౌడ్, జెడ్పీటీసీ అనిత లాలయ్య, కేశవపూర్ సర్పంచ్, తుమ్ముకుంట సర్పంచ్, మండలాల్లోని అన్ని గ్రామ పంచాయతీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అన్ని పార్టీ నాయకులు, వివేకానంద స్వామి అభిమానులు, యువకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున స్వామి వివేకానంద బర్త్డే జరుపుకోవడం జరిగింది.
తను సమాజానికి చేసినటువంటి సేవ, తను సమాజానికి అందించినటువంటి మంచి గుణాలు, తను సమాజానికి ఏదైతే మంచి యొక్క సూక్తులు చెప్పిండు. ఒక మనిషి వెలుతురులో ఉండి చీకటి చూస్తే చీకటి భయపడాలన్నట్టు ఒక మనిషి ఎన్ని కష్టాలను కూడా నిలబడి ఈ సమాజంలో గెలవాలని తను ఇచ్చిన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు కేశవాపూర్ గ్రామ యువకులు అందరితో సహకారంతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం. ఈ విగ్రహంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మధ్యలో జంక్షన్లో పెద్ద ఎత్తున మా మాధవరెడ్డి గారు ఆయన సొంత డబ్బులతోటి వివేకానందని విగ్రహం చేసి ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ ఆవిష్కారం చేసినాం. చాలా సంతోషం. అదే మాదిరిగా మా సర్పంచ్ విస్తార్ కానీ, మా బుచ్చమ్మ కానీ, ఇక్కడ తుక్కు కూడా తుంపుట సర్పంచ్ అమ్మ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున మా నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానిక సర్పంచులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా వివేకానందాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన జన్మదినోత్సవంగా ఆయన చేసిన పనులన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే మన పిల్లలు కానీ మనం కానీ చాలా గొప్ప గొప్పలమైతే మంచి ఆదర్శం. ఆయన చూస్తేనే మనకు మంచి పనులు చేయాలి, మంచిగా యువకుల లెక్క పనిచేయాలని అనిపిస్తుంది. ఆయన ఒక ఆదర్శంగా తీసుకోవాలని కూడా మనం చేస్తున్నా. చాలా సంతోషం. మా మాధవరెడ్డికి వాళ్ళ యువ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు.
స్ఫూర్తి గురించి ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు బుట్టంగారి మాధవరెడ్డి గారికి కేశవపూర్ తూముకుంట గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కేశవపూర్ యువకుల తరఫున బుట్టంగారి మాధవరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ సక్సెస్ చేసినందుకు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఆయనకు కూడా ధన్యవాదాలు విగ్రహం ఇప్పించినందుకు. అదే మాదిరిగా మా అక్క లక్ష్మి బుచ్చమ్మ అక్క, మా ఎంపీపీ అమ్మ నిహారిక మురళి గారు, మా అనిత గారు, మా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, యువ నాయకులు, యూత్ వివేకానంద స్వామి సంఘం యూత్ నాయకులు, పత్రికా మిత్రులు, గ్రామ ప్రజలు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. అది తూముకుంట అయినా, నల్గొండ అయినా, మేడ్చల్ అయినా అంతా మనమే. వివేకానంద అందరి వాడు, ఏ ఒక్కరికి కాదు. ఈ ఊరు ఆ ఊరు ఆ గ్రామం ఆ జిల్లా ఈ జిల్లా అని ఏం లేదు. యువకులకు నాయకుడు, యువకులకు ఆదర్శము. ఆయన పెద్ద ఎత్తున ప్రపంచ దేశ విదేశాలలో కూడా మంచి పేరు వచ్చింది. యువకులలో మార్పు తీసుకురావాలి, యువకులను మంచి మార్గదర్శనంలో చేయాలి, అందరూ కూడా ఆయన అడుగుజాడలు నడవాలని ఎన్నో గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇచ్చిండు. ఆయనను మనము ఆ విగ్రహం చూసినప్పుడల్లా మనం ఎప్పుడైనా ఆయనను ఆదర్శంగా తీసుకొని మన జీవితాలు ఆయనను ఆదర్శంగా తీసుకుంటే మన జీవితాలలోనే మార్పు వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని మన పిల్లలకు కానీ మనకు కానీ ప్రతి ఒక్కరం కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతే చాలా బాగుంటుందని కూడా అందరికి కూడా మనవి చేస్తున్నా. అందరు కూడా జై వివేకానంద, జై వివేకానంద, జై వివేకానంద.
జై వివేకానంద, జై వివేకానంద. తూముకుంట గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, యువకులు ప్రతి ఒక్కరు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి ముందుకు రావాల్సిన విజ్ఞప్తి. బాలరాజు గౌడ్ డైరెక్టర్ శ్రీనివాస్, కొందరు అందరూ బ్యాక్ జరగాల్సిన విజ్ఞప్తి. కొంచెం బ్యాక్ జరిగితే అందరూ కవర్ అవుతారు. కొంచెం బ్యాక్ జరగండి. గట్టిగా గట్టిగా జై వివేకానంద, జై వివేకానంద. ధన్యవాదాలు. మన మేడ్చల్ ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. స్టేజ్ పై మీ చేతులు.